ఏపీలో అల్లర్లు సృష్టిస్తూ రాష్ట్రాన్ని రావణ కాష్టంలాగా మార్చేందుకు chandrababu నాయుడు ప్రయత్నిస్తున్నాడు. రాష్ట్రంలో అల్లర్లు సృష్టించేందుకు ప్రయత్నిస్తున్నాడు. దీనికి ఉదాహరణలు కూడా ఉన్నాయి. ఆంధ్రజ్యోతి మీడియాలో ప్రతిరోజు కూడా వాళ్ళు చర్చాగోష్ఠి జరిపేటప్పుడు వాళ్ళు మాట్లాడే మాటలు ప్రజాస్వామ్యానికి అగాధం కలిగించేలా ఉంటాయి. ఒక ముఖ్యమంత్రిని పట్టుకుని వాడు వీడు సైకో అని మాట్లాడుతున్నారంటే అసలు వీళ్ళు మనుషులా లేకపోతే రాక్షసులా అనేది కూడా అర్థం కావట్లేదు. ఒక మీడియాలో కూర్చొని పెట్టుకుని ముఖ్యమంత్రిని తిట్టిస్తున్నారు అంటే వీళ్ళు ఎంత దిగజారిపోయారో అర్థం కావట్లేదు. నిన్న సాయంత్రం 8 గంటలకి ఆ టీవీ ఆన్ చేస్తే ఏబిఎన్లో తెలుగుదేశం పార్టీ నేతలు ఒక ముఖ్యమంత్రిని సైకోగాడు, వాడు వీడు అంటూ దూషణలు చేయటం చాలా చాలా ఆశ్చర్యానికి వేస్తుంది. అసలు వీళ్ళు మనుషులేనా, ఇంత దిగజారిపోయి ఎందుకు మాట్లాడుతున్నారు, వీళ్ళపై ఎలాంటి చర్యలు ఎందుకు తీసుకోవట్లేదు అనే చూస్తున్న జనం కూడా అనుకుంటుంటారు. అదేవిధంగా అల్లర్లు వీళ్ళు చేపించే విధానం, తాడిపత్రిలో పెద్దారెడ్డి ఇంటిపై పోలీసులు వెళ్ళేసి అర్ధరాత్రి తలుపులు పగలగొట్టి వాళ్ళ ఇంట్లో వస్తువుల్ని నాశనం చేస్తూ వాళ్ళ ఇంట్లో ఉన్న వస్తువుల్ని ఆస్తుల్ని ఎత్తుకొని వచ్చేసి భయభ్రాంతులకు గురి చేశారు. అదేవిధంగా పులిపర్తి నానిపై దాడి చేసిన విషయం మీరు మాట్లాడుతున్నారు కానీ ఎలక్షన్ రోజు సాయంత్రం చంద్రగిరి మండలం రామిరెడ్డిపల్లిలో సర్పంచ్ ఇంటిపైన ఆయన ఎలా దుండగులతో దాడి చేశాడో, చంద్రగిరి వైసీపీ అభ్యర్థి మోహిత్ రెడ్డిపై ఆయన ఎలా దాడి చేసి ఆయన 2 కార్లు ఎలా ధ్వంసం చేసేసాడో, కాల్చేశాడో, ఇవన్నీ మాట్లాడరా? మీడియాలో ఇవన్నీ చూపించరా? ఎమ్మెల్యే పిన్నెల్లి రామకృష్ణారెడ్డి కొడుకుపై దాడి చేసిన విషయం చూపించరా? బోడి ప్రసాద్, టీడీపీ అభ్యర్థి బోడి ప్రసాద్ ఏ విధంగా తన మనుషులతో వీరంగం చేస్తున్నాడో, లక్షలాది మందిని తీసుకుని కార్యకర్తలను తీసుకుని ఆయన ఎలక్షన్ బూత్ దగ్గరికి వెళ్ళేటప్పుడు ఆయన వెళ్ళే విధానం చూస్తే ఆయన యొక్క రౌడీయిజం బయటపడుతుంది. ఇన్ని దౌర్జన్యాలు చేస్తూ రాష్ట్రాన్ని రావణ కాష్టంలా చేస్తున్నదే కాకుండా మీడియాలో ఇష్టం వచ్చినట్లు ముఖ్యమంత్రిపై దాడులు చేస్తారా? మేము గెలుస్తాము అనే నమ్మకం chandrababuకు ఉంటే ఆంధ్రజ్యోతి, ఈనాడు పేపర్లలో మెయిన్ హెడ్డింగ్లో మేమే ముఖ్యమంత్రి అవుతాము, మా పార్టీనే అధికారం ఫామ్ చేస్తుంది అని ఒక వార్త రాయొచ్చు కదా. ఆ వార్త రాసే దమ్ము లేదు.
కానీ దూషణలు మాత్రం, వ్యక్తిగత దాడులు మాత్రం విపరీతంగా చేస్తారు. మహిళా ఓటర్లు, వృద్ధుల ఓట్లు ఎందుకు పెరిగాయో, ఓటింగ్ శాతం అది ఎందుకు పెరిగిందో అది మాత్రం చెప్పరు. chandrababu నాయుడు గతంలో ప్రజలకు ఏం చేశాడని ప్రజలు ఆ విధంగా పరిగెత్తుకుని వెళ్ళి ఓటింగ్ బూత్కి వెళ్ళేసి ఓట్లేస్తారు అని ప్రజలందరూ కూడా అనుకోవాలి. దొంగ రిపోర్ట్లు, దొంగ సర్వే రిపోర్ట్లతో వాట్సాప్ల్లో ఫేక్ వీడియోలను పంపిస్తూ మేమే గెలిచిపోతాము అని చెప్తారా? మీకు అంత నమ్మకం ఉంటే ఆంధ్రజ్యోతి, ఈనాడు పత్రికల్లో మేమే గెలుస్తాము అని మీరు రాయొచ్చు కదా. మేమే ముఖ్యమంత్రి అవుతాము, chandrababu నాయుడే ముఖ్యమంత్రి అవుతాడు అని రాయొచ్చు కదా. పిఠాపురం, కుప్పం, మంగళగిరిలో విపరీతంగా బెట్టింగ్ జరుగుతున్నాయి. chandrababu మరియు జనసేన అధ్యక్షుడు పవన్ కళ్యాణ్, chandrababu కుమారుడు లోకేష్ బాబు ఈ 3 స్థానాల్లో కుప్పం, పిఠాపురం, మంగళగిరిలో ఓడిపోతున్నారని విపరీతంగా బెట్టింగ్లు జరుగుతున్నాయి. రాష్ట్రంలో ఎవరిపైనా జరగని బెట్టింగ్లు ఇలా ముగ్గురపైనే ఎందుకు జరుగుతున్నాయి? ఇవన్నీ కూడా విశ్లేషించుకోండి. ఎవరు గెలుస్తారు, ఎవరు ఓడిపోతారు, ఎందుకు దాడులు చేస్తున్నారు, దాడులు చేయడానికి వెనకాల కుట్రలు కుతంత్రాలు ఏమైనా ఉన్నాయా, రాష్ట్రాన్ని రావణ కాష్టంలా మార్చేందుకు ఎందుకు ప్రయత్నిస్తున్నారు, ఇవన్నీ కూడా ప్రజలు విశ్లేషించుకోవాలి.